జగన్ హయాంలో అంతకుముందు ప్రభుత్వంలో చేసిన పనులకు సంబంధించిన కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన బిల్లులన్నీ కూడా ఆపేయడం జరిగింది. అంటే వాళ్ళకి సెకండరీ ప్రయారిటీ అనమాట. వాళ్ళకి ఆపేసి ఆ నిధుల్ని వాళ్ళు వేరే విధంగా మళ్లించుకున్నారు సంక్షేమ పథకాలకు ఏదో. అలా ఆపేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆ కాంట్రాక్టర్లు పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నారు, కోర్టులకు వెళ్ళారు, అన్ని రకరకాలుగా ఒత్తిడి తీసుకొచ్చారు. తెలుగుదేశం అనుకూల మీడియా ఈనాడు ఆంధ్రజ్యోతి కూడా పెద్ద ఎత్తున రాస్తూ ఆ బిల్లులు ఇవ్వకపోవడం అప్రజాస్వామికం, ప్రభుత్వం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్, ఈరోజు ఈ పార్టీ ఉంటుంది, రేపు ఇంకో పార్టీ ఉంటుంది, ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు పనులు చేశారు కనుక వాళ్ళు బిల్లులు వాళ్ళు చెల్లించాలి, ఇది నియంతృత్వం అని చెప్పేసి జగన్ మీద విరుచుకుపడ్డారు ఈ మీడియా. ఇప్పుడు అదే సందర్భం వచ్చింది. తిరిగి జగన్మోహన్ రెడ్డి టైంలో చేసిన కాంట్రాక్టులకు సంబంధించిన బిల్లులన్నీ కూడా ఆపేసి కూర్చున్నారు. ఆపేసిన బిల్లులకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లు అన్ని విషయాలు క్లియర్ అయినాయి, వాళ్ళ బిల్లు చెల్లించవచ్చు అని క్లియరెన్స్ ఉంది. అంటే వాళ్ళు ఏదైనా తప్పు చేసో, పనులు సగంలో ఆపో, లేకపోతే పనులు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు పనులకు సంబంధించి కొన్ని లోపాలు రావడం వలన బిల్లులు ఆపడం కాదు, వాళ్ళ పూర్తి క్లియరెన్స్ ఉన్నప్పుడు కూడా ఆ బిల్లులు ఆపేశారు. ఈనాడు ఆంధ్రజ్యోతి మాత్రం ఇప్పుడు ఆ బిల్లులు ఎందుకు ఆపొచ్చు, ఏం తప్పు లేదు, చాలా అవకతవకలు జరిగాయి, అవన్నీ చెక్ చేయాలని చెప్పేసి ఆ బిల్లులు ఆపటాన్ని సమర్థిస్తూ కవర్ చేసుకుంటూ వస్తున్నాయి. ఇప్పుడు మన రాష్ట్రంలో ఏ విషయాన్నైనా పైకి రాకుండా, ఒక ఉద్యమంలాగానో ఒక నిరసనలాగానో రాకుండా చేయటంలోనూ, ప్రభుత్వానికి సంబంధించి కాపాడటంలోనూ, ప్రభుత్వ లోపాలని కవర్ చేయటంలో కూడా మీడియా ప్రధాన పాత్ర పోషిస్తుంది. మీడియా చెప్పిందంటే అదే కరెక్ట్ అని నమ్మే పరిస్థితి ప్రజల్లో ఉంటుంది. దాన్ని కాదని వీళ్ళెవరన్నా కూడా నిరసన తెలియజేసే పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళు నిరసన తెలియజేసినా కూడా వాళ్ళ చేత పోలీసులు వచ్చి నాలుగు బాదినా కూడా ఆ విషయం మీడియాలో రాదు కనుక ఇప్పుడు ఆ కాంట్రాక్టులు బిల్లులు అడగడానికే భయపడే పరిస్థితి కల్పించారు.